ఈ నెల పదకొండవ తారీఖు జరుగు ఏదులాపురం మున్సిపల్ ఎన్నికల్లో ఏడవ వార్డు నుంచి నా తమ్ముడు బుర్రా మహేష్ మీ అందరి గుండెల్లో ఉండే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ సంగతి మీ అందరికీ తెలిసిందే. మీ అందరి అమూల్యమైన ఓటు మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ, మీ సీనన్న గుర్తు, హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో తమ్ముడు మహేష్ ని గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వేదిక మీద ఉన్న గుర్రాలపాడు గ్రామ నా కుటుంబ సభ్యులు, వేదిక ముందున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. మీకు తెలియంది కాదు, రెండు సంవత్సరాల క్రితం మీ ప్రేమ అభిమానంతో అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను శాసనసభ్యుడిగా మీరు పంపారు. ప్రజా ప్రభుత్వం కావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ప్రజలు తెచ్చుకుంటే దాంట్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో మీ సీనన్న మంచి మంత్రిగా ఈ ప్రభుత్వంలో పనిచేసే అవకాశాన్ని మీ రక్తాన్ని చెమటగా మార్చి నన్ను గెలిపించి పంపిస్తే సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించారు. ఈ ప్రజా ప్రభుత్వంలో పేదవాడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం నిరంతరము పేదవాడికి మంచి చేయాలని తపనతో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. దాంట్లో భాగమే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి ఇంటికి, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని సన్న బియ్యం, పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇయ్యకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు ఎక్కించే కార్యక్రమం, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులు ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, రైతుని రాజు చేసే దాంట్లో భాగంగా మొదటి తొమ్మిది నెలల్లోనే రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీని రాష్ట్ర వ్యాప్తంగా చేశాం.
అంతేకాదు, పేదవాడి పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలకి ఆనాటి ప్రభుత్వం సరిగా బువ్వ పెట్టకపోతే నలభై శాతం డైట్ ఛార్జీలు, ఆడపిల్లలకి రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. పేదవాడి ఆత్మ గౌరవానికి చిన్న చిహ్నంగా ఉండే ఇల్లు ఆనాటి పది సంవత్సరాలలో పేదవాడికి ఆ ప్రభుత్వం ఇవ్వలే. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. మన ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా ఐదు వందల ఎనభై ఏడు ఇళ్ళు ఇచ్చాం. మన గుర్రాలపాడులో కూడా దాంట్లో వాటా వచ్చింది. ఒక విడత ఇచ్చాను, రేపు ఏప్రిల్లో రెండో విడతిస్తాను, మూడో విడతిస్తాను, నాలుగో విడతిస్తాను. ఇచ్చింది కాకుండా ఇంకా మూడు విడతల్లో పేదవాళ్ళందరికీ ఇందిరమ్మిళ్ళు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే, ఆ శాఖ మంత్రిగా. అంతేకాదు, ఇక్కడ మా నాయకురాళ్ళు నాయకులు అడుగుతున్నారు, ఇళ్ల స్థలం ఉన్నోళ్ళకైతే ఇల్లు ఇస్తున్నావు సీనన్న, ఇళ్ల స్థలం లేని వాళ్ళు పేదోళ్ళు కూడా కొద్దో గొప్ప ఉన్నారు, వాళ్ళకి ఇయ్యాలా ఇళ్ల స్థలం అని అడుగుతున్నారు. నిజం, ఇళ్ల స్థలం కూడా ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చే బాధ్యత నాదే. అర్హులైన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పేదవాళ్లకి తప్పకుండా ఇళ్ల స్థలాలు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు వేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని వేయాల్సినవి ఉన్నాయి. వాటన్నిటినీ ఈ వర్షాకాలం వచ్చే లోపే తప్పకుండా పూర్తి చేస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, ఆనాడు నన్ను మీరు ఎలా దీవించి ఆశీర్వదించారో, అత్యధిక ఓట్లు ఇచ్చారో, ఈ ఎన్నికల్లో కూడా హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి తమ్ముడు మహేష్ ని బంపర్ సూపర్ డూపర్ మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని, ఏదైతే ప్రతిపక్షంలో నిలబడ్డ అభ్యర్థులు చెంప చెల్లమనే విధంగా తీర్పు ఇస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.